నమస్తే, welcome to Samskruthi T V. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో జీవీఎల్ నరసింహాచార్యులు గారు ఉన్నారు. మనం సార్తో మాట్లాడదాం. నమస్తే సార్. సార్, కొంతమంది జ్యోతిష్యులు ఫలానా వ్యక్తి చనిపోతున్నారు, ఫలానా వ్యక్తి రెండు నెలలు చనిపోతారు, ఫలానా సీఎం చనిపోతారు అని చెప్తున్న వ్యక్తులు మనం బయట చాలా వీడియోస్లో మనం చూస్తున్నాం. నిజంగా జ్యోతిష్య శాస్త్రంలో అలా ఉందా? ఒక మనిషి చనిపోతాడని ముందే గ్ర ఆలోచించి పుస్తకాలు ఏమైనా రాసుందంటారా?
శ్రీ గురుభ్యో నమః. సంస్కృతి ప్రేక్షకులకు వాస్తవాలు, అవాస్తవాలు, అనర్థాలు, అపోహల మీద మనం మాట్లాడుకుంటున్నాం. నీవు జ్యోతిష్యుడవి అని నిన్నెవరు గుర్తించారు? సోకాల్డ్ దా మీరు చేసిన కామెంట్లో ఎవరు చేశారో నాకు తెలియదు. సో చేసుంటే మీరు అడిగి ఉంటారు అనుకుంటున్నాను.
అవును,
నిన్ను జ్యోతిష్యుడు అనడానికి నీకున్న సంస్కారం ఏంటి? నీకు తెలిసిన శాస్త్రం ఏంటి?
ఆయన కూడా బాగా జ్యోతిష్య శాస్త్రం నేను బాగా చదివి నెమ్మలి ఉన్నారని ఆయన చెప్పడం జరుగుతుంది బయట.
నేను గడ్డం గీచినంత అనుభవం వాళ్ళకి లేదు. నేను చాలా స్ట్రైట్గా మాడతాను. నా మాట కఠినం, నా ప్రేలాపంలో బాధ, ఉక్రోషం ఉన్నాయి. వాడి పేరు ఎందుకు చెప్పు నువ్వు? నేను నేను కూడా చూశాను. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఒకరు మరణిస్తారు. Who is that fellow? నువ్వేమన్నా వరాహమిహిరుడివా, జైమిని మహర్షివా, పరాశరుడివా, వేదవ్యాసుడివా, నారదుడివా? జ్యోతిషాస్త్రం నీకు వచ్చిన అక్షర పరిజ్ఞానం ఎంత? You are a big joker. అలా చెప్పేవాడు వాడు ఒక జోకర్. సర్కస్సులో బఫూన్, తోలుబొమ్మలాటలో కేతిగాడు. వాడు పాకిస్తాన్ ఉగ్రవాదుల కంటే తీవ్రమైనటువంటి శాస్త్ర తీవ్రవాది.
ఓకే.
శాస్త్ర తీవ్రవాది. నేను ఇలా అంటంలో ఈ మాటలకు కట్టుబడి ఉన్నాను. ఏ ఇక్కడ ఆ ముఖ్యమంత్రులకి మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయటం కాదా? మరి ఆ మాట అంటే రెండు రాష్ట్రాల్లో ప్రజలు చేతుల గాజులు కట్టుకున్నారా? వాళ్ళ మనోభావాలు దెబ్బతినలేదా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రులు చనిపోతారని చెప్పడానికి నువ్వెవడవయా? ఆఫ్టర్ ఆల్
అంటే నేను కూడా ఒక జ్యోతిష శాస్త్రం చదువుకున్న వ్యక్తి కాబట్టి అని అంటున్నారు ఆయన.
అంటే జ్యోతిశాస్త్రం ఉందా? ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చనిపోతాడని రాసి ఉందా? అక్కడ శాస్త్రం రాసి ఉంటుందా? జ్యోతిష్య శాస్త్రానికి జాతకము జాతకానికి తేడా తెలియనటువంటి అప్రాచ్యుడి గురించి సోషల్ మీడియా డబ్బులకు కాసులు కకృతిపడేటువంటి వెధవల్ని మనం ప్రమోట్ చేసినంతకాలం సమాజంలో శాస్త్రం ఎప్పుడు అపహాస్యం పాలవుతుంది. జ్యోతిష్య శాస్త్రం సనాతనమైనది. సోకాళ్ళు చెప్పేవాడు ముత్తాతల పుట్టక ముందు నుంచి శాస్త్రం ఉంది. వీడు గొట్టం గోపాలకృష్ణ మాట్లాడటానికి అంటే నీ ఏహ్యమైనటువంటి చర్యలు, నీ ఏహ్యమైన మాటలు సమాజంపై రుద్ది సమాజం నీ గురించి డైలీ చర్చించుకోవాలని నీ చేసేటువంటి ప్రేలాపనలు మరి ఎవరి మనోభావాలు దెబ్బతినవా? ఎవరా ముఖ్యమంత్రి? ఏమా కదా, పేరు చెప్పు. నీవంత పటిష్టమైన శక్తివంతమైన త్రికాల జ్ఞానివైతే నీ చూపే నీకు సక్రమంగా ఉండదు.
సార్, కానీ పేరు చెప్తే మొత్తం గోల చేస్తున్న పరిస్థితి. అదే వ్యక్తి గతంలో సినిమా ఇండస్ట్రీకి సంబంధించింది కొంతమంది పేర్లు చెప్పడం జరిగింది. వీళ్ళిద్దరు విడిపోతారు, ఫలానా వ్యక్తి ఇలా అవుతారు అండ్ ఒక కొత్తగా ఒక జంట,
పిచ్చి పిచ్చి కుక్కలు వాగుతుంటాయండి.
కొత్తగా పెళ్ళైన ఒక జంట కూడా వాడు విడిపోతున్నారని ఆయన కూడా చెప్పడం జరిగింది.
అదే పిచ్చి కుక్కలు. ఇప్పుడు కుక్కలకి పనే ఉంది చెప్పండి, వీధి కుక్కలకి పనే ఉంటుంది చెప్పండి. ఆడు సాయంత్రానికి ఎక్కడో చోట మొరగాలి. ఆ మొరిగితే ఆ మొరుగుడు మొత్తం వినాలి. ఇదేమన్నా ఎయిర్ ఫోర్స్ ఎయిర్ని కాదుగా, యుద్ధ తీవ్రతని గుర్తించడానికి యుద్ధ ఆరంభానికి చేసేటటువంటి ఎయిర్ సైరన్ కాదు, లేకపోతే కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడు పురిచేటువంటి శంఖారావం కాదుగా. సిగ్గు లజ్జ మానం అభిమానం వదిలేసి చీము నెత్తురు లేనటువంటి వింత పశువు అలాంటి మాటలు మాట్లాడడం వాటితో పోల్చినా కూడా వాటికంటే అవమానం.
హ్మ్.
కాబట్టి ఈ వ్యక్తి చనిపోతాడు అని ఆ వ్యక్తి పేరు చెప్పనటువంటి వాడు నా దృష్టిలో మానసిక నపుంసకుడు అంటాను. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం కూడా నపుంసకత్వమే.
హ్మ్.
కాబట్టి సంవత్సరాల పేర్లు తెలియనివాడు, గ్రహాలు ఎన్ని డిగ్రీల్లో ఉంటాయి, ఏ కోణాల్లో ఉంటాయి, ఏ దిశలో పయనం అవుతుంటాయి. నిన్న మనం చూసా షడాష్ట యోగం అని ఉంది జ్యోతిష్యంలో.
హ్మ్.
షడ అష్ట ఆరు ఎనిమిది కోణాల్లో గ్రహ గ్రహాలు పయనిస్తున్నప్పుడు వచ్చే యోగాన్ని షడాష్టక యోగం అంటారు.
హ్మ్.
ఆ సోకాళ్ళు జ్యోతిష్యులు రాహువుతో కుజుడు కలుస్తున్నాడు కాబట్టి షడాష్టక యోగం వల్ల ఈ రాసుల వారికి సంకనాగిపోతారు, ఉప్పేసుకుపోతారు మా దగ్గర రాకపోతే.
హ్మ్.
మనకు పూర్వంలో చింతామణి నాటకం ఒకటి ఉంది. ఆ చింతామణి నాటకంలో ఆ చింతామణి కృష్ణ భక్తురాలు. తన శరీరాన్ని కృష్ణుడికే అంకితం చేయాలి తప్ప పరపురుషుడికి అంకితం చేయకూడదు అనేటువంటి భావుకతతో ఉన్నటువంటి చింతామణిని తల్లి వ్యభిచరించమని ప్రోత్సహించిన ఆ వచ్చిన విటుల్ని ఆ మాట ఈ మాట చెప్పి శరీరం మీద కూడా చెయ్యి వేయకుండా వాళ్ళని మభ్యపెట్టి ఆస్తులు సంపాదించి తల్లి కోసం సంపాదించిన వ్యక్తి చింతామణి. దానికి ఆమెకున్నటువంటి విలువలు కూడా ఇలా మాట్లాడే వారికి లేవు అని చెబుతాను. వీళ్ళెవరంటే వాళ్ళ దగ్గర వెళ్ళేటువంటి విటులతో సమానం ఆ దృష్టిలో.
హ్మ్. ఆహ్, ఫలానా వ్యక్తికి ఇలా ఉండబోతుంది అని ముందే గ్రహించి, ఆ దోషం మీకు దూరం అవ్వాలంటే మీరు నా దగ్గర రండి, హోమాలు, యజ్ఞాలు చేపించుకోండి. ఒక వ్యక్తి నువ్వు నువ్వు సీఎం కావాలన్నా నా దగ్గర రండి, హోమాలు, యజ్ఞాలు చేస్తే నువ్వు సీఎం అయిపోతావు, నీకు ఒక మంచి స్థాయి వస్తే కుబేరులు అవుతావు అని అని చెప్పిన వ్యక్తి ఇప్పుడు నిజంగా నా క్వశ్చన్ ఏంటంటే, అలా యోగ యజ్ఞాలు, హోమాలు చేస్తే నిజంగా ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి చేస్తే నిజంగా అది అవుతుంది అంటారా?
ఇప్పుడు ఈ వీధి కుక్క ఆ వీధికి శత్రువు, ఆ వీధి కుక్క ఈ ఊరి శత్రువు కదా.
హ్మ్.
కాబట్టి ఇక్కడ వాళ్ళని తయారు చేసింది ఎవరు? సమాజం కాదా?
హ్మ్.
అందులో మీడియా పాత్ర లేదా?
ఉంది.
లేదా?
ఉంది.
మరి ఈరోజు మనం సోకాళ్ళ వ్యక్తుల గురించి మాట్లాడడం తప్పు. కాబట్టి అది వీధి కుక్క, అది గజ్జి కుక్క.
సార్. హ్మ్.
ఇంకా చెప్పాలంటే గజ్జి కుక్క. అది సమాజంలోంచి పారద్రోలే వరకు, సమాజం దాన్ని విస్మరించే వరకు అది ఒక చెర్రీగానే పెరుగుతుంది. అది ఒక బ్రహ్మజముడు, బ్రహ్మజముడు అని ఉంటుంది మనకు.
హ్మ్. సార్, కానీ అదే వ్యక్తి సార్, ఆహ్, అదే వ్యక్తి నేను మద్యం సేవిస్తాను, నేను మాంసం తింటాను, కానీ నేను పూజలు చేస్తాను, యజ్ఞాలు చేస్తాను, నేను బ్రాహ్మణుని అని చెప్పిన వ్యక్తి ఆహ్, ఆ కామ్ ఆ వ్యక్తి చెప్పిన పైన మీ కామెంట్స్ ఏంటి సార్?
నేను చెప్పా కదండి, సమాజంలో అతని మీద పెట్టే శ్రద్ధ
హ్మ్.
మన ఆలోచన మీద పెడితే ఉపయోగం. నా దృష్టిలో అతన్ని మనిషిగా నేను గుర్తించను.
ఓకే.
వాడు ఎవడైనా కానీ సమాజానికి ప్రమాదకరమైన వ్యక్తులని ఎప్పుడు కూడా మనం వారిని దూరంగానే పెట్ట, వాళ్ళతో ప్రమాదం.
ఓకే.
మన మనం చూసుకోవాలిగా. నాకంటే అనుభవం ఉందా? అన్నీ ఉన్న ఆకు ఎప్పుడు అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది. ఆ ఎగిరే ఆకుని మరికొంత ఎగిరేటట్టు చేయడం, డబ్బులు వెదజల్లి పబ్లిసిటీ చేసుకున్నటువంటి పబ్లిసిటీ పిచ్చిగాళ్ళకి మనం ఏం చెప్పలేమండి.
ఓకే.
సో అతని గురించి మాట్లాడటం కూడా పంచమహాపాతకాలు ఒక పాతకం మన చుట్టూ ఉంటుంది కాబట్టి అతని గురించి మాట్లాడే ప్రయత్నం ఆపేద్దాం.
ఓకే. సో ధన్యవాదాలు సార్.